హాయ్ అండి, మీకు తక్కువ బడ్జెట్లో ఇవాళ ఉన్న సిఆర్డి అప్రూవల్ లేఅవుట్లో చాలా కాస్ట్ పెరిగిపోయి అందరూ కూడా మినిమం గజం ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు అలా చెప్తున్నారు. నియర్ బై ఉన్న ఇప్పుడు మేము చూపిస్తున్న ఏరియాలో కూడా నియర్ బై పన్నెండు వేలు గజం ఉంటుంది. మంది ఓల్డ్ లేఅవుట్ అవ్వటం, DTCP అప్రూవల్ లేఅవుట్, దాంట్లో ప్లాట్ ఉండడం మీకు మంచి అవకాశం కింద అనుకుంటున్నాము. మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది. మా ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజధానిలో ఏ ప్లాట్లు కావాలన్నా ఎక్కడ కావాలన్నా మేము చూసి పెడతాము. అలాగే మా ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేము మాట్లాడుతుంది మన విజయవాడ ఇంటర్నేషనల్ Airport ఏదైతే గన్నవరం ఉందో ఆ గన్నవరానికి నియర్ బై ఫోర్టీన్ కిలోమీటర్స్లో పొట్టిపాడు అనే టోల్ గేట్ ఉందండి. ఆ టోల్ గేట్ నుంచి ఫోర్ కిలోమీటర్ అంటే హైవేకి ఎయిట్ లైన్ ఏదైతే ఉందో దానికి ఫోర్ లైన్లో మన DTCP అప్రూవల్ లేఅవుట్ ఉందండి. గజం కేవలం తొమ్మిది వేలే పడుతుంది. మీకు కావాలనుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలనుకుంటే కనుక రేటు తగ్గుతుంది. అలాగే దీంట్లోనే ఈ లేఅవుట్లోనే ఒక పక్క అంతా నాన్ లేఅవుట్ అంటే I mean panchayat conversion కూడా అయిపోయి ఉంది. ఇది రెండు వేల పన్నెండులో లేఅవుట్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్తో మీకు కలదు. ఈరోజు మీరు తీసుకుంటే ఇన్స్టాల్మెంట్ కూడా మీకు ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాము. మీరు ఆ ఇన్స్టాల్మెంట్ కూడా ఎలాగంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్ కాస్ట్ కట్టేసేసి మిగతా రిజిస్ట్రేషన్ చేపించేసుకొని మిగతా బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది మీరు ట్వంటీ ఫోర్ మంత్స్లో కట్టుకోవచ్చు. ఈజీగా ఈఎంఐ ఉంటుంది. మినిమం ఇరవై మూడు వేలు ఇరవై ఐదు వేలు లోపే మీకు ఈఎంఐ ఉండొచ్చు. అలాగే మీరు ఎయిట్ థౌజండ్ అలా కట్టుకో ఎయిట్ ల్యాక్స్ అలా కట్టుకున్నా సరే మినిమం ఇరవై వేలు ఈఎంఐ ఉండొచ్చు. చూస్తున్నారుగా, ఆల్ డెవలప్మెంట్స్తో మీకు రెడీగా ఉంది ప్రాజెక్టు. మేము కట్టాల్సిన డెవలప్మెంట్స్ కూడా మీకు చెప్తున్నానండి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తాము, అలాగే ఓపెన్ డ్రైనేజీలు ఇస్తాము, అలాగే పార్క్ అంతా డెవలప్ చేస్తాము, వాటర్ ట్యాంక్ ఇస్తాము, ప్లాట్కి ఒక ట్యాప్ ఇస్తాము, మొత్తం బీటీ రోడ్స్ కూడా మీకు వస్తాయి. దీంట్లో సిఆర్డి అప్రూవల్ లేఅవుట్ కూడా రాబోయే రోజుల్లో వస్తుంది. మీకు నాన్ లేఅవుట్లో తీసుకున్న, DTCP లేఅవుట్లో తీసుకున్న సిఆర్డీ రేట్ అనేది మారుతుంది కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ ఇన్వెస్ట్మెంట్కి ఎక్కడికి పోకుండా హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుందండి. మినిమం సిక్స్ మంత్స్లో మీకు మొత్తం టోటల్ డెవలప్మెంట్స్ మేము సెవెన్ మంత్స్లో డెవలప్మెంట్ చేసి ఇస్తామండి. ఇది ఒక్కసారి సైట్ చూడండి, నచ్చితేనే తీసుకోండి. టోల్ గేట్ ఫోర్ కిలోమీటర్లు. ఇది కూడా కాకుండా ఓఆర్ఆర్ ఏదైతే పొట్టిపాడు దగ్గర వస్తుందో దానికి వన్ కిలోమీటర్ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ ఉండటం పెద్ద విశేషం అండి. మీరు ఈరోజు ఆలోచించి ఈ డెవలప్మెంట్ ఇంకా చేయలేదు అని ఆలోచించొద్దండి. ఎట్టి పరిస్థితులు అలాంటివి ఆలోచించొద్దండి. వచ్చి సైట్ చూసి ఓఆర్ఆర్ ఎలాగా వస్తుందో చూసుకొని మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈఎంఐకి వెళ్ళాలంటే ఈఎంఐకి వెళ్ళొచ్చు, లేదనుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. Only ఈఎంఐ ఇచ్చేది నాన్ లేఅవుట్ మాత్రమేనండి. మీకు DTC approval spot registration అండి. స్పాట్ రిజిస్ట్రేషన్కి అయితే కనుక అమౌంట్ కూడా తగ్గుతుంది. మీకు చూసి ఇద్దాము, రండి చూడండి, నచ్చితే తీసుకోండి. మీకు నచ్చితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మా డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది కాబట్టి మీరు కాల్ చేయండి. ఇమీడియట్గా మీకు సైట్ చూపిస్తాము. చక్కగా మార్కెటింగ్ చేసుకునే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే కనుక చేసుకోండి. ఇదే కాకుండా రాజధాని అమరావతిలో ఏదైనా మీకు సిఆర్డి అప్రూవ్ ప్లాట్లు మినిమం మీరు కొనగలిగితే కనుక అక్కడ కూడా మీరు కావాలి అనుకుంటే కనుక మా ఛానల్ లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి చక్కగా కొనుక్కోవాల్సిన వారికి లో బడ్జెట్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఫోర్టీన్ కిలోమీటర్స్లో ఫోర్ కిలోమీటర్ల హైవే దూరంలో కొనుక్కుంటారు కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఒకళ్ళు మీరు ధనవంతులు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఇమీడియట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది. డిస్ప్లే మీద ఉన్న నెంబర్ని మర్చిపోవద్దండి. Please like, share, comment. Thank you, thank.